హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పాపని మేము భరతనాట్యం క్లాస్ అండ్ స్కేటింగ్ క్లాస్లో జాయిన్ చేయాలనుకుంటున్నాము. సో అందుకోసం మేము మాకు దగ్గరలో ఉన్న ఒక స్కూల్లో అయితే అన్ని స్పోర్ట్స్ కూడా ఉన్నాయి. మార్నింగ్ టైంలో స్కూల్ ఉంటుంది, ఈవినింగ్ టైంలో స్పోర్ట్స్ ఉంటాయి ఇక్కడ. సో ఇంకా భరతనాట్యం క్లాస్లో జాయిన్ చేయడానికి వచ్చాము. క్లాస్లో జాయిన్ అయిపోయింది, క్లాస్ కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ చేస్తున్న వాళ్ళంతా కూడా న్యూ జాయినింగ్ వాళ్ళే. సో వాళ్ళంతా కూడా లాస్ట్ వన్ టూ మంత్స్ నుంచే వస్తున్నారట. వీళ్ళ క్లాస్ అయిపోయిన తర్వాత ఓల్డ్ స్టూడెంట్స్కి క్లాస్ తీసుకుంటారంట. ఇక్కడ వీళ్ళకు ప్రాక్టీస్ అవుతూ ఉంది. నేనైతే అక్కడ పక్కనే వెయిట్ చేస్తున్నాను. ఈ క్లాస్ మొత్తం కూడా వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. వీక్లీ టూ టైమ్స్ ఉంటుంది క్లాస్. ఇప్పుడు క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్నాము. వర్షం కూడా వచ్చేలా అనిపిస్తుంది, సో ఫాస్ట్గా వెళ్ళాలి. ఇది నెక్స్ట్ డే రోజు స్కేటింగ్ క్లాస్లో జాయిన్ చేసాము. ఫస్ట్ పిల్లలందరినీ కూడా వార్మప్ చేస్తున్నారు సారు. ఇవి స్కేటింగ్ షూస్, ఇక్కడే సార్ దగ్గరే తీసుకున్నాము. సార్ కావాలంటే బయట అయినా తీసుకోవచ్చని చెప్పారు. కాకపోతే ఏ బ్రాండ్ తీసుకోవాలి, ఏవి బాగుంటాయో తెలియదు కదా, అందుకోసం ఇంకా సార్ దగ్గరే తీసుకున్నాము. ఇవైతే బిగినర్ స్కేటింగ్ షూస్. వీటితో పాటుగా స్కేటింగ్ చేసేటప్పుడు మెయిన్గా సేఫ్టీ గార్డ్స్ ఇంపార్టెంట్. పిల్లలు సేఫ్గా స్కేటింగ్ చేయాలంటే సేఫ్టీ గార్డ్స్ కంపల్సరీగా కావాలి. ఇవి నీ గార్డ్స్, ఇవి ఎల్బో గార్డ్స్, ఇవి హ్యాండ్స్కి వేసుకోవడం కోసము. అలాగే హెడ్కి పెట్టుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో హెడ్ కోసం ఈ హెల్మెట్. ఇవన్నీ కూడా స్కేటింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా వేసుకోవాలి. సో అప్పుడే సేఫ్గా స్కేటింగ్ చేయగలుగుతారు. పిల్లలకి ఏదైనా ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉంటే బాగుంటుంది కదా, సో ఆ ఉద్దేశంతోనే మేము భరతనాట్యం క్లాస్ అండ్ స్కేటింగ్ క్లాస్లో జాయిన్ చేసాము. పాపకి స్కేటింగ్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో పాప ఎలాగో త్రీ ఓ క్లాకే వస్తుంది స్కూల్ నుండి, ఈవినింగ్ టైం అంతా ఫ్రీగానే ఉంటుంది కదా అని ఇలా జాయిన్ చేసాము. వార్మప్ అయిపోయిన తర్వాత క్లాస్ స్టార్ట్ అవబోతుంది. ఫస్ట్ డే కదా, ఎలా వేసుకోవాలి ఏంటి అనేది కూడా అంతా కూడా మ్యామ్ చూపిస్తున్నారు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాస్ స్టార్ట్ అవుతుంది. సో ఇదంతా కూడా ఫస్ట్ డే క్లాసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.